కరిముల కరిముల తీది నువ్వు.
Sir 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 sir.
దీంట్లో భాగంగా కష్టపడి ముందు ముందు నిలిచి నిల్చొని ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్గా చేసిన వారిని అందరినీ.
సూపర్ మార్కెట్లకు కలెక్టర్
ఆ, ఎంత ఎంత చేస్తున్నారు?
ఎక్కడన్నా స్టాల్ పడినా నెలకు సార్ యాభై వేలు అరవై వేలు వస్తుంది సార్.
ఆ, నెలకి టర్న్ ఓవరా లాభమా?
అంతా కలిపి సార్ లాభం ముప్పై వేలు వస్తుంది సార్.
లాభం ముప్పై వేలు వస్తుందా?
మన గిరాకులు బట్టి సార్. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వస్తుంది, తక్కువ వేసుకుంటే తక్కువ.
ఆ, మామూలుగా
ఇరవై వేలు అయితే తక్కువ సార్, ఇరవై వేలు పైన వస్తుంది.
ఎంతమంది ఉన్నారు?
మేము నలుగురు ఉన్నాం.
పిఎఫ్ఎంఎస్ దాంట్లో ఉన్నారు. ఒంటిమిట్ట గ్రూప్ ఎక్కడ? ఎక్కడ గ్రూప్? ఎక్కడ? ఒంటిమిట్ట.
స్వగృహ ఫుడ్స్ లాగా.
మీరు తయారు చేస్తున్నారా? మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారా? ఆ? ఓకే. ఆ. ఎంతమంది ఉన్నారు ఈ గ్రూప్లో?
మేము గ్రూప్లో టెన్ మెంబర్స్ సార్.
ఆ. నెలకి
ఐదు లక్ష ఐదారు లక్షలు వస్తుంది సార్.
నెలకి
ఆహా, అంటే ఆదాయం మాకు యాభై అరవై వేలు మిగులుతుంది సార్.
నెలకి ఆ? ఆ. మీరు చీరాలు ఆ? ఇప్పుడు మాధవ
డిజైన్స్ మీరు ఇక్కడ అమ్మేదానికి ఉందా?
చిన్నప్పటి నుంచి ఏటీఎం మోడల్లో మీకు ఒక.
మనం ఏదైతే యాస్పిరేషన్ బ్లాక్ ప్రోగ్రాంలో కానీ లేకపోతే యాస్పిరేషన్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రాంలో కానీ మనం సాధించినటువంటి ప్రగతి ఏంటి, అలాగే ఏ ఏ అంశాల్లో మనం పూర్తి స్థాయి మనం సాచురేషన్కి రీచ్ అయ్యాము, ఇంకా ఏ ఏ పారామీటర్స్లో మనం ఇంకా రీచ్ కావాల్సినటువంటి ఉంది అనేటువంటిది ఒక ఒక ఓవరాల్ రివ్యూ చేసుకోవడానికి, అదేవిధంగా ఎవరైతే ఒక మంచి పెర్ఫార్మెన్స్ చూపించి గ్రాస్ రూట్ లెవెల్లో ఈ పారామీటర్స్లో సంపూర్ణత అంటే సాచురేషన్ అచీవ్ చేస్తున్నారు వాళ్ళందరినీ సత్కరించుకోవటం, అలాగే రాబోయే ఆరు నెలల కాలం పాటు కోసం మనం ఒక దశ దిశ నిర్దేశం చేసుకోవడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మనం రిక్వెస్ట్ చేయగానే ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేసి ఈరోజు మనతో పార్టిసిపేట్ చేసినటువంటి వారికి, మన ఎమ్మెల్యే గారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఇంకొక కార్యక్రమానికి అటెండ్ అవ్వాల్సి ఉంది కాబట్టి ముందుగా వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సార్ చెప్పింది కొంచెం కరెక్టే, కొంచెం బిజీ షెడ్యూల్ ఉన్నా దీనికి టైం చేసి వచ్చింది. ఎందుకనంటే ఇది ఏదో ఫండ్తో కూడకపోయినా, ఏదో ఎక్కువ డబ్బులు ఆదాయం దాంతో కూడకపోయినా మంచి మెసేజ్ మిగతా అందరికీ పాస్ ఆన్ అవుతుంది. పోటీ పడి పని చేయాలని జిల్లాకి ఇచ్చిన టార్గెట్లు పూర్తి చేసే దాంట్లో మీరందరూ ఎంత కష్టపడుతున్నారు గ్రౌండ్లో, వీళ్ళందరినీ అభినందించే కార్యక్రమం. దానివల్ల ఏదైతే సంక్షేమము అభివృద్ధి ఉందో అది ముందుకు టైంగా చేరుతుంది. ఒకరి మీద ఒకరు పోటీ పెట్టుకొని కార్యక్రమంలో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. స్పెషల్గా ఎప్పుడైతే సీకేదినను జమ్మలమడుగు రెండు స్పెషల్గా నా కాన్స్టిట్యూన్సీకి సంబంధించి సీకేదినను ఆస్పిరేషన్ బ్లాక్లో పెట్టి దాని మీద రన్ చేస్తున్నటువంటి లాస్ట్ ఇయర్ మనకు ఈ ఈ సంవత్సరంలోనే సెంట్రల్ మినిస్టర్ గారు కూడా ఇక్కడికే విచ్చేయడం జరిగింది. ఒక ఫోకస్ అంటే స్టేట్లో జరిగిన వాడడం చాలా సంతోషం. ఇంకా ముఖ్యమైనది, చిన్నపిల్లలకు మనం ఎంత స్కూల్లో ఆయాలు వండి పెట్టినా కూడా ఎక్స్పీరియన్స్ లేకనో ఇంకో రకంగా క్వాలిటీ ఫుడ్ అందించలేకపోతుంది.
డిఎంఎన్హెచ్ఓ నాగరాజు నాగరాజు గారికి, అదేవిధంగా ఎల్డిఎం జనార్దన్, అదేవిధంగా డిఈఓ సభకు పి రమాదేవి గారు, పి రమాదేవి గారు, గారు, జి శారదమ్మ గారు.
హ్యూజ్ ఇంప్రూవ్మెంట్ అయితే సాధించాం. దానికి మీ అందరికీ కూడా పేరు పేరున కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అయితే రెండు ఛాలెంజెస్ ఉన్నాయి మనకి. ఒకటి, ఇంకా కొన్ని పారామీటర్స్లో మనం చాలా వెనకబడి ఉన్నాము. భారతదేశంలో ఉన్నటువంటి మిగిలిన జిల్లాలు, ముఖ్యంగా ఆస్పిరేషన్లో జిల్లాలో తీసుకున్నట్టయితే మనం వెనకబడి ఉన్నాము. అలాగే రెండో ముఖ్యమైనటువంటి ఛాలెంజ్, మనం ఏదైతే మనం బెస్ట్ రిజల్ట్స్ సాధించామో ఆ రిజల్ట్స్ని సస్టైన్ చేయడంలో, అంటే ఆ సంవత్సరంలో because there is a continuous ప్రోగ్రా performance ఉంది, రివ్యూస్ ఉన్నాయి కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో we have achieved it. But later on maybe some kind of a అంటే గ్రామ గ్రామ స్థాయిలో కానీ లేదా జిల్లా స్థాయిలో కానీ ఇంకా ఈ ఈ పర్టికులర్ పారామీటర్ పైన మనం దృష్టి పెట్టక్కర్లేదు, ఇది ఆటో పైలట్ పద్ధతిలో విధానంలో నడుస్తుంది అనేటువంటి సందర్భంలో మళ్ళా ఏదైతే ప్రగతి మనం హండ్రెడ్ పర్సెంట్ సాధించామో మళ్ళా ఆ పర్టికులర్ పారామీటర్స్ వెనక్కి వెళ్తున్నాము. ఇక్కడ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మొదటిది ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకోవాలనేటువంటి అంశాల్లో yes, we are all working on it, we are all working on very hard in the field, we definitely achieve. But what is worrying is already you have achieved the best, but వాటిని మన రివ్యూ కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్సు లేదా డివిజనల్ ఆఫీసర్సు లేదా మండల ఆఫీసర్సు ఆ అంశం పైన కంటిన్యూస్గా దృష్టి పెట్టకపోవడం వల్ల మళ్ళీ మనం ఆ పారామీటర్స్లో వెనకబడుతున్నాం.